అగాధమైన జలనిధి వంటి ఈ సంసారాన్ని తరించడానికి సురక్షితమైన నావ వంటి మహామంత్రాన్ని ఉపదేశించవలసినదిగా శివుడు కోరిన ప్రకారం జనార్దనుడు ఈ స్తోత్రాన్ని ఇలా చెప్పారు. ఈశ్వరం పరమం బ్రహ్మ పరమాత్మ సమామ్యయం విష్ణుం నామ సహస్రేణ స్తువన్ముక్తో భవేన్నరః యత్ పవిత్రం పరమం జప్యం కథయామి వృషధ్వజ శృణుష్వావహితో భూత్వా సర్వపాప వినాశనం. ఈశ్వర శబ్దం ఇచ్చట జగదీశ్వరుడైన పరమాత్మకు సంకేతంగా వ్రాయబడినది. హరికి గాని హరునికి గాని అందని ఒకానొక అప్రమేయ గుణాతీత పరమాత్మ పరంగా భావించబడినందున ఈ విష్ణు సహస్రనామం ప్రత్యేకత సంతరించుకున్నది. మహాభారత అంతర్గతమైన మరి యొక్క విష్ణు సహస్రనామం ఉన్నవి. రెండూ వేరువేరు. ఈ రెండు ఇక్కడ విష్ణు సహస్రనామాన్ని హరి శివునకు ఉపదేశించారు. మహాదేవ, సమస్త దేవతలారా, విష్ణు భగవానునికి అత్యంత ప్రీతికరమైన ఈ విష్ణు సహస్రనామ స్తోత్రమును ఎవరు పఠిస్తారో వారికి మహదైశ్వర్యవంతమైన ఫలము లభించును అనేది నిక్కము, నిస్సంశయము. వృషధ్వజ, సకల పాప వినాశకరమైన ఈ స్తోత్ర మహిమ చెప్పనలవి కానిది. చాతుర్వర్ణాల వారికి లబ్ధి చేకూర్చగల స్తోత్రం ఇది అని విప్రోత్తములకు విష్ణుత్వం, క్షత్రియులకు విజయం, వైశ్యులకు సుఖ సంపదలు, శూద్రవర్ణాలకు విష్ణుభక్తి తత్పరత మొదలైనవి వీటి వల్ల కలుగును అని చెప్పారు. సూర్య పూజ ద్వారా విష్ణుర్చన ఎలా చేయాలి అని రుద్రుడు అడుగగా హరి ఈ విధంగా చెప్పారు. సర్వవ్యాపి, అనంతరూపి, అంతటా నిండి ఉన్నవాడు, ఆ అవినక్షరుడు, నిత్య విరాజితుడు, సకల జయములకు మూలం వంటివాడు, ముక్తిని కోరే యోగి గణాల చేత నిత్యము చింతింపబడేవాడు, సర్వేశుడు అయిన విష్ణువు ధ్యాన వర్ణనను సూర్య పూజతో ప్రారంభిస్తాను. ఒకప్పుడు ఈ సూర్యార్చన నాచే భృగు మహర్షికి బోధింపబడినది. ఇది సూర్యభగవానుని మూలమంత్రముతో చేయవలసిన మహిమాన్వితమైన మంత్రము. సాధకునికి భోగాన్ని మోక్షాన్ని ప్రసాదించే మంత్రము. సూర్యదేవుని ఈ ప్రకారం మంత్రాలతో అంగన్యాసం చేసి ఆయనను పూజించాలి. సాధకుని యొక్క సర్వపాపాలను నశింపచేసే ఈ సూర్య మంత్రాలను అగ్ని ప్రాకార మంత్రాలని కూడా అంటారు. సూర్యభగవానుని ప్రసన్నం చేసుకోవడానికి సూర్యగాయత్రిని కూడా పఠించి పూజ చేయవచ్చును. తర్వాత సాధకుడు దిక్కుల్లో మూలల్లో వాటి అధిపతులను ఊహించుకొని ఆ దిశాధిపతులకు మంత్రాలు చదువుతూ నమస్కరించాలి. ఈ ప్రకారం అష్టదిక్పాలకులను భావించి పూజించాక వరుసగా తూర్పు దిక్కు నుండి మొదలుపెట్టి చంద్రాది గ్రహాలను కూడా పూజించాలి.
సూర్యుని రథసారథి అనూరుడిని కూడా పేర్కొనాలి. తదుపరి సూర్యదేవుని ధ్యానిస్తూ అర్ఘ్యం ఇవ్వాలి. 3 సార్లు అర్ఘ్యం ఇవ్వాలి. చివరగా వాసుదేవ మంత్రంతో కూడిన ఆదిత్యుని మంత్రాన్ని స్మరిస్తూ మంత్రపఠనం చేయాలి. ఈ సూర్యార్చన విధానాన్ని శ్రీహరి ఇంకా ఇలా వర్ణించారు. ఈ అర్చన వలన ధనసౌఖ్య ప్రాప్తి కలుగుతుంది. దీనిని నేను ఒకానొకప్పుడు కుబేరునికి చెప్పగా అతడు నిష్ఠగా ఈ అర్చన చేసి మహదైశ్వర్యంతో ధనాధిపతి అయ్యాడు. ఒక పవిత్ర స్థానంలో కర్ణికలతో కూడినట్టి అష్టదళ పద్మాన్ని నిర్మించాలి. ఆవాహన మంత్రాలతో పద్మం మధ్యలో యంత్రరూపేణ సూర్యుని ప్రతిష్ఠించాలి. 8 దళాలలో 8 మంది దిక్పాలకులను, గ్రహాలను భావించి అర్చించాలి. అట్లే జయ, విజయ, జయంతి, అపరాజిత అనే శక్తి రూపాలను, వాసుకి, ఆదిశేష నాగులను భావించి పూజించాలి. సూర్యుని 12 రూపాలైన భగ, త్వష్ట, పూష, విష్ణు, ఇంద్ర, మిత్ర, వరుణ, ధాత, సవిత, ఆర్యమ, వివస్వంత సూర్యనామాలకు ఓం చేర్చి నమస్కరించాలి. ఇది సమగ్ర సూర్య పూజా విధి. మృత్యుంజయ మంత్ర మహత్యం. శౌనకాది మునులకు సూతుడు ఈ విధంగా ప్రవచిస్తున్నాడు. సాధకుని ఉద్ధరించి పుణ్యం కలిగించే మరికొన్ని మంత్రరాజములు ఉన్నాయి. మృత్యుంజయ మంత్రము మొదలైనవి కశ్యప మహర్షికి గరుత్మంతుడు ఉపదేశించాడు. ఈ విషయాలు చెప్పనున్నాను. సర్వదేవమయమైన పూజ మృత్యుంజయ ఆరాధనలోనే ఉంది అని అది విఘ్నులు చెప్పిన మాట. 3 అక్షరాలున్న ఈ మంత్రమే మృత్యుంజయ మంత్రం. మృత్యువునే కాక దారిద్ర్యాన్ని వదిలించే మంత్రం ఇది. దీనిని పఠించే వారికి సూర్య, శివ, విష్ణాది దేవతలు ప్రసన్నమగుట చేత దీనిని అమృతేశ మహామంత్రమని కూడా అంటారు. త్రిసంధ్యలలోనూ ఈ మంత్రాన్ని 108 సంఖ్యలో జపిస్తే అట్టివారు మృత్యువుకు దూరం జరుగుతున్నట్లే. అంతేకాదు, అనితరమైన ధ్యాన తత్పరత చేత ఈ మంత్రజప సాధకులకు వేదాధ్యయనం వల్ల కలిగే పుణ్యంతో పాటు తీర్థస్నాన ఫలం, దానఫలం, యజ్ఞఫలం, శత్రు విజయం, విఘ్నములు తొలగి కార్యజయం సంప్రాప్తిస్తాయి. కనుకనే ఈ మంత్రానికి అమృతేశ మంత్రం అనే పేరు కూడా కలిగిందని సాక్షాత్తు గరుడుడే వచించాడు. అమృతేశ్వరుడైన మృత్యుంజయుడు వామాంకస్థిత అమృతభాషిణి అయిన అమృతేశ్వరీ దేవితో సహా కొలువై ఉంటాడు. రెండు చేతులలో అమృత భాండాన్ని, అభయ వరద ముద్రలు మరో రెండు చేతుల ఎందును కలిగి దైహిక మానసిక చింతలను తొలగించటానికి సర్వసన్నద్ధుడై ఉండే అమృతేశ్వరుని ఈ మంత్రారాధనతో సుప్రసన్నునిగా చేసుకోవచ్చును. మరికొందరు సాధకులు 3 సంధ్యలలోనూ ఏకాగ్ర చిత్తంతో రోజుకు 8000 సంఖ్యలో జపించి ఒక మాసం రోజుల్లో ఆ సాధనలో 2.5 లక్షల వరకు చేసే జపం వల్ల జర మృత్యుబాధలను అధిగమించగలరు. విధి విధాన సహితంగా పూజ చేసి మంత్రోచ్చారణకు కూర్చునేవారు ఉంటారు. కేవలం మంత్రజపం నిర్ణీత సంఖ్యను చేసుకునేలా జపం చేసేవారు ఉంటారు. ఏ విధంగానైనా సాధకునికి ఏకాగ్ర చిత్తత ముఖ్యం. ఈ మంత్రాన్ని పూజతో సహా జపించేవారు దేవమండల పూజ ద్వారా గణదేవత, మాతృదేవతారాధన, నంది, గంగా, మహాకాలుడు, యమున, శివ, కృష్ణ భగవానుడు, బ్రహ్మ, చండీ, లక్ష్మీ, సరస్వతీ దేవతలను కూడా వారి నామములకు ఓం అని మొదట, నమః అని చివర చేర్చి ప్రార్థించాలి. ఈ విధంగా పూజ చేయువారు పఠించవలసి ఉంటుంది. పూజా విధానం గురుముఖతః గ్రహించాలి. అమృతేశ్వర భగవానునికి కూడా ఆవాహనాది షోడశోపచారములు, నైవేద్యాదులు ఉన్నాయి. ఆయా దేవతలను వారి పరివారానికి ఆయుధాలను ఏ వ్రతం సందర్భంగానైనా పూజించటం వల్ల భుక్తి ముక్తి లభిస్తాయని విఘ్నుల ఉవాచ. ఇక్కడ TRADITIONAL INDIA ప్రేక్షకులందరికీ ఇంకొక చిన్న మాట నేను చెప్తున్నాను. ఇందులో గరుడ పురాణంలో మంత్రాలన్నీ అయితే ఇచ్చారు, కానీ నేను మీకు వాటిని నేను ఉచ్చరించటం లేదు, నేను చదవడం లేదు, జపము చేయటం లేదు, ప్రేక్షకులకు కూడా నేనేం చెప్పట్లేదు, వినే వాళ్ళకి కూడా నేనేం చెప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడ చెప్పినట్టుగా ఇంతకు ముందే చెప్పారు, విన్నారు కదా, పూజా విధానం, ఈ మంత్రోపదేశం ఇదంతా కూడా గురుముఖతః గ్రహించాలి. అంటే ఒక గురువు ఎవరినన్నా ఎవరి ద్వారానైనా తీసుకోవాలి. ఆ గురు నిర్ణయం కూడా ఎలా ఉండాలి అంటే అతనికి ఆ మంత్రంలో ఇప్పుడు మీరు ఇందులో వచ్చిన ఏ మంత్రమైనా కావచ్చు, వేరే ఏమైనా సరే, పంచాక్షరితో సహా ఆఖరికి గురూపదేశం లేకుండా ఎక్కడ పడితే అక్కడ రికార్డుల రూపంలో, పాటల రూపంలో, రింగుటోన్ల రూపంలో మృత్యుంజయ మంత్రం కావచ్చు, పంచాక్షరి కావచ్చు, గాయత్రి మంత్రం కావచ్చు, ఏదైనా సరేనండి, ఒక రామనామము తప్ప శివాయ నమః అనుకోవచ్చు, తప్పులేదు. ఓం చేర్చకూడదు, ఓంకారం చేర్చకుండా శివాయ నమః అనుకోవచ్చు. రామనామానికి అది తారక మంత్రం, ఎవరైనా ఎప్పుడైనా ఎన్నిసార్లైనా ఎక్కడైనా జపం చేసుకోవచ్చు, తప్పులేదు. అది స్మరణ, రామనామ స్మరణ అవుతుంది కాబట్టి తప్పులేదు. కానీ మిగతా వాటన్నిటికీ మాత్రం తప్పకుండా గురూపదేశంతోనే, గురువుగారి ద్వారా మాత్రమే నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అనుష్ఠానం ఆయన చెప్పినట్లుగా చేస్తేనే ఫలితం ఇస్తుంది. లేకపోతే దుష్ఫలితాలు తప్ప మంచి ఫలితాలు అనేవి మీరు ఏమైనా అనుకోండి ఉండవు. ఇది ఎంతోమంది పెద్దలు చెప్పిన మాట. ఆన్లైన్లో, టీవీల్లో, వాటిల్లో వీటిల్లో చెప్పడం అనేది ఇంపాసిబుల్. ఒకవేళ జగద్గురువులు ఉన్నారు, శృంగేరి పీఠాధిపతులు, ద్వారకా పీఠాధిపతులు, ఇలాంటి వారు ఎవరైనా ఏదన్నా చెప్తే మాత్రం ఎప్పుడైనా కాలక్రమేణా పరిస్థితులు మారుతున్నప్పుడు ఏదన్నా కొత్త కొత్త విపత్తులు వస్తున్నాయి, ఇవి చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు అని అలాంటి గురువులు ఎవరైనా జగద్గురువులు ఎవరైనా చెప్తే మాత్రం అది చేసుకోవచ్చు, తప్పు లేదు. కానీ విడిగా మాత్రం ఏ మంత్రాలు కూడా ఇలా చేసుకోకూడదు. ఇది ఖరాఖండిగా చెప్పే విషయం. ప్రతి పురాణంలో కావచ్చు, ప్రతి దాంట్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఎవరు కూడా ఎలా పడితే అలా చేసుకోవాలి. విన్నది చెప్పింది టీవీలో యూట్యూబ్లో వచ్చేవి ఇవన్నీ చేసుకోవాలి అనేది చాలా తప్పైన విషయం. మీరు కావాలి అనుకుంటే అది కూడా ఆ గురువుకి కూడా ఉపదేశం ఉండాలి. ఆయన దానికి అన్ని రకాలుగా దానికి కొంత ఇది ఉంటుంది, అనుష్ఠానం వగేరా అట్లా ఏవో కొన్ని ఉంటాయి. అవన్నీ ఫాలో అయ్యి చేసే వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలండి అంటే అది మీరు కనుక్కోవాలి, ఉపదేశం ఉందా, వాళ్ళ గురువు గారు ఎప్పుడు ఇచ్చారు, అది సిద్ధి పొందిందా, ఆ మంత్రం అనేది సిద్ధి పొందిందా. ఈ హోమాలు అవి చేయించే వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు అన్ని హోమాలు చేయించేస్తున్నారు. ప్రత్యంగిరాలు వారాహీలు అనుకుంటూ కూడా అన్ని రకాల హోమాలు చేయించేస్తున్నారు. అలా చేసే వాళ్ళకి కూడా అది ఉపదేశం ఉండాలి. వాళ్ళు దానికి చాలా చాలా చేసుకోవాలండి. అదంతా ఇప్పుడు వివరించడం కూడా అనవసరమైన విషయం. అలా చేసుకోకుండా వాళ్ళు చేసే హోమాలు కూడా మనకి ఫలితాలు ఇవ్వవు. అది వాళ్ళకి కూడా సిద్ధి పొంది ఉండాలి. ఒక మంత్రం సిద్ధి పొందడము అంటే కనుక అది చాలా కష్టమైన విషయం. అలాంటిది ప్రతి వాళ్ళు అన్ని రకాల మంత్రాలు అన్ని హోమాలు చేసేస్తున్నారు అంటే, హోమం చేయాలంటే మూల మంత్రం వాళ్ళకి ఉండాలి, సిద్ధి పొందాలి. ఆ ఇచ్చిన గురువు కూడా సిద్ధి పొందిన గురువు అయి ఉండాలి, వీళ్ళకి సిద్ధి పొంది ఉండాలి. అప్పుడు తప్ప వాళ్ళు ఆ హోమాన్ని చేయడానికి అర్హతే లేదు. అలా కాకుండా మీరు కూడా అలాగే వాళ్ళు చెప్పిందే వినేసి అందరి దగ్గర చేయించుకోవడం కాదు, చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా కనుక్కోండి. ఏదన్నా హోమం చేసేటప్పుడు వాళ్ళకి ఆ మంత్రము సరిగ్గా ఉన్నదా, సిద్ధి పొంది ఉన్నదా, వాళ్ళు అన్ని రకాల మంత్రానికి సంబంధించిన అనుష్ఠానాలన్నీ నిజంగా అన్నీ కంప్లీట్ అయ్యాయా అనేది కనుక్కునే ప్రతి హోమం, అది ఏ హోమం అయినా చేయించుకోండి. ప్రతి మంత్రం జోలికి వెళ్ళండి, ఇది చాలా తప్పు. వెళ్ళకండి, ఇది చాలా తప్పు. కలిసి రాదు, కలిసి రావడం సరికదా ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, మీరేమైనా అనుకోండి. అందుకే నేను కూడా ఎక్కడ ఏది నేను చదవడం లేదు, మీకు చెప్పడం లేదు. ఇది మాత్రం తెలుసుకోండి. చెప్పింది పాటించితే మంచిది. ఇక తర్వాత ప్రాణేశ్వరి సర్ప విషహరి. పరమశివుని ద్వారా గరుడునికి ఉపదేశించబడిన ప్రాణేశ్వర మంత్ర ప్రభావాన్ని విన్నవిస్తున్నాను. అంతకంటే ముందుగా సర్పములు వాటి స్థానములు, జనుల ప్రాణాలను అవి హరించగల రీతులను తెలియచేస్తున్నాను అంటూ శ్రీహరి ఈ ప్రకారంగా చెప్పసాగారు. శ్మశానం, పుట్ట, కొండలు, నూతులు, వృక్షాలు, వాటి తొర్రలు ఈ ప్రదేశాలలో నివసించే సర్పాలు కాటు వేసినప్పుడు ప్రాణాపాయమని చెప్పబడినది.
ఇటువంటి చోట్ల గల పాముల కాట్లు వేస్తే 3 ప్రచ్ఛన్న అంటే కనిపించి కనిపించని రేఖలు ఏర్పడడం ద్వారా ప్రాణాపాయాన్ని గుర్తించవచ్చు. అట్లే షష్ఠీ తిథి యందు కానీ, మూల మఖ ఆశ్లేష నక్షత్రాలుండే రోజుల్లో కానీ, కర్కాటక మేషలగ్నాల వేళలో కానీ ఉండే నక్షత్రాలు జరుగుతున్నా సర్పదంష్ట్రులు జీవించడం అసాధ్యం. వాటి బలం అటువంటిది. ఇంకా ఏ వ్యక్తికైనా కటి భాగం, కీళ్ల సంధులు, గొంతు, మెడ, ముఖం, కణతలు ఈ అవయవాలపై సర్పవిషం త్వరగా హాని కలిగిస్తుంది. మరొక ఆశ్చర్యకరమైన అంశం వినిపిస్తాను, విని అవతరించండి. సన్యాసి, శస్త్రం ధరించిన వాడు, భిక్షువు, నగ్నదేహంతో ఉండేవాడు, వీరి వల్ల పాము విషం హరింపబడదు. వీరిని కాలదూతలు అంటారు. సర్పముచే కరువబడిన వాడికి వీరి దర్శనం మృత్యుప్రదం. అలాగే ముఖంపై, భుజాలపై, మెడపై, పిరుదులపై పాము కాటు మృతికి దారితీస్తుంది. ప్రతిదినంలో మొదటి అర్ధభాగం అంటే మధ్యాహ్నం వేళ వరకు దివాకరుని ఆధీనంలోనూ, మిగిలిన కాలం రాత్రితో సహా ఇతర గ్రహాల ఆధీనంలోనూ ఉండి సర్పవిష ప్రభావాన్ని సర్పదంష్ట్రునికి కలుగజేస్తుంది. కాలచక్రం ఆధారంగా ఏ ఏ గ్రహాలకు ఏ ఏ సర్పాలు అనేవి జ్యోతిర్వేత్తలు జోడించిన క్రమం ఇది. సూర్యుడు శేషనాగు, చంద్రుడు వాసుకి, అంగారకుడు తక్షకుడు, బుధుడు కర్కోటకుడు, గురుడు పద్ముడు, శుక్రుడు మహాపద్ముడు, శని శంఖనాగు, రాహువు కులికుడు. రాత్రి కానీ పగటి వేళ కానీ గురునికి చెందినట్టి కాలపరిమితిలో సర్పం కాటు వేస్తే దేవతలకైనా హాని కలిగి తీరుతుంది. ఇక్కడ విషహర మంత్రం అని ఒక మంత్రం ఇచ్చారు. ఆ మంత్రంతో పాటు ఇంకొక మంత్రం కూడా ఇచ్చారు. ఈ మంత్రాన్ని సాక్షాత్ గరుడుడే లోకహితం కోసం ప్రసాదించాడు. ఈ మంత్రద్రష్ట ఇతడే గరుత్మంతుడు. ఈ మంత్రాన్ని గృహమునందు కానీ గృహ ప్రాంగణంలో కానీ వీలైనంత అధిక సంఖ్యలో లిఖింప చేయడం వల్ల ఆ ఇంట్లోకి పాములు చేరవు. ఈ మంత్రంతో 1000 మార్లు అభిమంత్రించిన సూత్రాన్ని చెవిపైన ధరించిన వ్యక్తికి సర్పపీడ ఉండదు. అట్లే మంత్రంతో అభిమంత్రించిన శర్కర పలుకులను వెదజల్లడం వల్ల కూడా ఆ గృహంలో పాములు నిలువజాలవు. పాము మంత్రాలు అంటారు చూసారా, ఇదివరకు ఇవేనన్నమాట. ఈ మంత్రం 7 లక్షలు జపించడం ద్వారా దేవతలు అసురులు మంత్రసిద్ధి పొందిన వారయ్యారు. ఇంకొక మంత్రం రెండేసి అక్షరాలు ఒక్కొక్క దళంపై ఉండేలా అష్టదళ పద్మం లిఖించి ఈ అక్షరాలు వ్రాసిన పద్మంలో పాము కరిచిన వానిని కూర్చోపెట్టి జలంతో స్నానం చేయిస్తే మంత్రం చదువుతూ పాము విషం దిగి ఆ వ్యక్తి జీవించగలడు.
అంగన్యాస కరన్యాసము చేత సాధించిన సాధకునికి సర్పభయం ఉండదు, స్వప్నంలోనైనా సరే. అలాగే మంత్రాన్ని సాధకుడు సర్పం వల్ల కాటువేయబడిన వాని చెవిలో జపం చేస్తే సర్వ విషం హరింపబడుతుంది. నేను స్వయంగా గరుత్మంతుడిని అనే భావనతో ధ్యానమగ్నుడై సాధకుడు ఈ మంత్ర సాధన చేయాలి. బీజాక్షరాన్ని శరీరంలోనికి వెళ్ళిన విషాన్ని హరించే శక్తి ఉంటుంది బీజాక్షరానికి. సహబీజాక్షరాన్ని వామహస్తమునందు న్యాసం చేసుకున్న సాధకుడైతే జపపూజాదుల ద్వారా విషనాగుల కాటు నుంచి బాధితుడిని అన్ని విధాలా కాపాడగలిగే సమర్థశీలి అవుతాడు. ఈ మంత్రాన్ని సాధన చేయువారు నీలకంఠేశ్వర స్వామి తదితర దేవతల ధ్యానం చేత తాము వేసే మంత్రానికి వాయుదేవుని శక్తిని జత చేసిన వారు అవుతారు. కేవలం మంత్రాలే కాదు, కొన్ని మూలికలు కూడా విషానికి విరుగుడుగా పనిచేస్తాయి. ప్రత్యంగిరలత యొక్క జడ అంటే వేళ్ళు బియ్యం కడిగిన నీళ్లలో బాగా నానపెట్టి పాము గరిచిన వారిచే త్రాగించినప్పుడు విషం నివర్తిస్తుంది. అలాగే పునర్నవ అంటే తెల్లగలిజేరు వేళ్ళు, పిప్పళ్ళు, తక్కిలి వేళ్ళు, అపరాజిత వేళ్ళు వీటిని బాగా నూరి నేతిలో కలిపి లేపనం అంటే పైపూత వలె రాస్తే బాధితుడికి విషం హరిస్తుంది. పాము కాటు నుంచి కోలుకోవడానికి బాధితుడు వేడిగా ఉండే నేతిని పానం చేయడం ద్వారా విష ప్రభావం నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంది. వేడిని ఈ విషాన్ని మందగింపచేస్తుంది. శిరీష వృక్షం యొక్క పంచాంగాలు అంటే బెరడు, ఆకులు, పూలు, వేళ్ళు, పండు, గృజ్జన వృక్షపు వేళ్లతో సహా నూరి విష బాధ అనుభవించే వ్యక్తి శరీరానికి పైపూతగా రాయడం వల్ల విషం దిగిపోతుంది. ఇంకొక మంత్రాన్ని సాధన చేసి 10,000 15,000 జపం చేయడం వల్ల సాధకుడు విద్వాంసుడు, దీర్ఘాయువు, గరుడిని వలె సర్వగామి కాగలడు. సర్పాలన్నీ అతనికి వశీకరణమై ఉంటాయి. శివునిచే చెప్పబడిన గుప్త మంత్రాలు కూడా కొన్ని ఉన్నాయి. శివుడు తదితర దేవతలను ఉద్దేశించి శ్రీహరిచే చెప్పబడిన మరికొన్ని మంత్రాలను, గుప్తమైన వాటిని మీకు ఇప్పుడు వినిపిస్తానని సూతుడు పలికి ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొక మంత్రము. ఈ మంత్రము ముఖ్యమైనది. దీనిచే అభిమంత్రించబడిన ఆయుధాలకు అపజయం కలగదు. అష్టదళ పద్మంపై వరుసగా ఈ మంత్రాన్ని అంటూ కుడివైపు నుండి ఎడమవైపుకు రాయాలి. వీటిలో ఓంకారము బ్రహ్మ బీజము, ఒక బీజము శివకేశవ బీజము. త్రిశూల చిహ్నంపై కూడా ఈ బీజాక్షరాలను ఇట్లా లిఖించవచ్చు. ఈ ప్రకారం లిఖించిన శూలాన్ని సాధకుడు మంత్రజపం చేస్తూ గాలిలో తిప్పగా సర్పశక్తులు అంతరిస్తాయి. ఇట్లే ధూమ్రవర్ణపు ధనురాకారంలో బీజాక్షరాలు నిక్షేపించి మంత్రం జపిస్తూ వింటి నారి సారిస్తే ఆ ధ్వని చేతనే దుష్టశక్తులు భీతి చెందగలవు.
ఇంకొక మంత్రం కూడా ఉంది. 8 ఖాదిర వృక్షపు కర్రలను తీసుకొని ఈ మంత్రంతో అభిమంత్రించి 8 దిక్కులలోనూ పాతినప్పుడు ఎంత మేర స్థలంలో ఈ కర్రలను పాతి ఉంచారో అంతమేలా ఏ విధమైన నష్టభయము ఉండదు. సర్వ ఉపద్రవాల నుండి రక్షింపబడతారు. గరుత్మంతుని మంత్రమైన ఈ బీజాక్షర సంపుటి పిడుగుపాటు నుంచి మంటల నుంచి కూడా నిర్ణీత ప్రదేశానికి రక్షణ కల్పిస్తుంది. అలాగే ఇంకొన్ని మంత్రాలున్నాయి. వజ్రముద్రలో ఉంటూ సాధకుడు తన చేతిలోని ఇంద్రుని వజ్రాయుధాన్ని భావించి ధ్యానం చేస్తే అట్టి సాధకుడు శత్రు విష భూత గణాలను తుదముట్టించగలడు. ఎడమ చేతిలో పాశం ఉన్నట్లుగా భావించి మంత్రాన్ని జపించిన ఇటువంటి ఫలితాన్నే పొందవచ్చు. కాలభైరవుని ధ్యానిస్తూ ఈ మంత్రాన్ని జపించిన విషపాపగ్రహాల బాధ నివర్తిస్తుంది. అలాగే ఇంకొక అద్భుత మంత్రం బాగా సాధన చేసిన సాధకుడు వ్యవసాయ క్షేత్రాలను చీడపీడల నుండి, భూత పక్షి విషక్రిముల బారి నుండి రక్షించవచ్చు. ఈ మంత్రాన్ని పటహా అంటే భేరిపై ఎర్రని రంగుతో వ్రాసి ఈ మంత్రం జపిస్తూ ఈ వాయిద్యం వాయిస్తే కేవలం శబ్దమాత్రం చేతనే విషకారక ఉపద్రవాలన్నీ నివారింపబడగలవు. దుష్టశత్రు వినాశనానికి ఒక మంత్రం చెప్పబడింది. ఈ మంత్రం చేత శూలాన్ని అభిమంత్రించి గాల్లోకి వదిలితే అది శత్రువుని సంహరిస్తుంది. అన్ని మంత్రాలను ప్రాణాయామంలోని పూరకం ద్వారా స్థాపించాలి. కుంభక అవస్థలో 108 సార్లు అభిమంత్రించాలి. ఆ తర్వాత ప్రణవంతో మేళవించి ఆయా కార్యాలలో వినియోగించాలి. కుంభకం అనే దశలు ఉంటాయి. ఆ విధంగా చేసినప్పుడు ఈ మంత్రాలు దాసరీతి పనిచేసి ఆశించిన ఫలితాలు ఇస్తాయి. పంచవక్త్ర పూజన విధి శ్రీహరి ఇలా చెప్తున్నారు. ఇప్పుడు నేను పంచవక్త్ర వివరణ పూజా విధానం మీకు వినిపిస్తాను. శివుని పంచముఖములు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానమనేవి 5 భోగాలను ఆశించిన వారైన మోక్షగాములైన ఈశ్వరుని పంచవక్త్ర పూజనం ద్వారా తమ ఆశయం సిద్ధింపచేసుకోగలరు. మొట్టమొదట ఈ పూజకు భూర్విష్ణవే ఆదిభూతాయ సర్వాధారాయ మూర్తయే అని పరమాత్మను ఆవాహన చేయాలి. తర్వాత వరుసగా ఒక్కొక్క ముఖాన్ని మంత్రాల చేత ఆవాహనం చేస్తూ పూజ చేయాలి. వేర్వేరు ముఖాలకు వేర్వేరు సంఖ్యలో కళలు ఉన్నాయి. వీటిని ముఖముల యొక్క శక్తులుగా తెలియచేయాలి. సద్యోజాత ముఖమున 8 సంఖ్యలో గల శక్తులను ఇట్లా పూజించాలి. 8 సంఖ్యలలో గల శక్తులు ఇట్లా ఉంటాయి: సిద్ధి, వృద్ధి, ధృతి, లక్ష్మి, మేధ, కాంతి, స్వధ, స్థితి. వామదేవ ముఖమునందు గల శక్తులు ఇంతకుముందు 13. ఇంతకుముందు చెప్పినట్లుగానే ఈ పేర్లకు కూడా మొదట ఓం చివర నమః చేసి పూజ చేయాలి.
ఈ 13 రక్ష, రతి, పాలయ, కాంతి, తృష్ణ, మతి, క్రియ, కామ, బుద్ధి, రాత్రి, త్రాసని, మోహిని, రజ. అఘోర ముఖమునకు 8. అవి అఘోర, మోహ, మాయ, క్షుధ, నిద్ర, మృత్యు, మనోన్మణి, భయంకర. తత్పురుష ముఖశక్తులు 5. అవి శాంతి, నివృత్తి, ప్రతిష్ఠ, విద్య, సంపూర్ణ. చివరగా ఈశాన్య ముఖ శక్తులు 6. అవి అంగన, మరీచి, జ్వలిని, శశిని, నిరంజన, నిశ్చల. 12 అంగుళాల శివమూర్తిని శాంతుడు, సర్వగతుడు, నిరాకారుడిగా చింతన చేయడానికి స్థాపించాలి. మూలమంత్ర బీజంతో ముఖాలను స్మరిస్తూ ఉచ్చరిస్తూ అంగన్యాస కరన్యాసాలు చేయాలి. శివునికి ఆహూతులు ఇవ్వాలి. దీనికి అస్త్రబీజమైన మంత్రాన్ని ఉచ్చరించాలి. పూజాదిన సాధకుడు ఈ మంత్రాలను పలుకుతూ ఆచమనం చేయాలి. తర్వాత మానసిక రూపం ధ్యానించి కర్ణేంద్రియాలను స్పృశించాలి. భస్మధారణ చేసి తర్పణాది క్రియలను ఈ మంత్రాలతో చేయాలి. ఇలాగే తన పితరులందరికీ తర్పణాలు ఇచ్చుకొని సాధకుడు ప్రాణాయామం చేసి ఆచమనం, మార్జనం ఆచరించి ఈ ప్రకారం శివగాయత్రి మంత్రాన్ని కూడా జపించాలి. ఈ శివగాయత్రి మంత్రానికి అర్థం బీజయుతుడైన పరమేశ్వరుని తత్వాన్ని మేము చింతన చేస్తాము. మా యొక్క వాక్కు పవిత్రం కావడం కోసం మేము శివుని ధ్యానిస్తాము. అట్టి రుద్ర భగవానుడు మమ్ములను సన్మార్గాన నడిపించుకాక అని. తదుపరి కొన్ని మంత్రాలను జపిస్తూ ఈ మంత్రాలను సూర్యోపస్థానం చేసి సూర్యమంత్రాలతోనే సూర్యరూపుడైన మహేశ్వరుని పూజించడంలో భాగంగా జపించాల్సిన సూర్యమంత్రాలు కూడా ఉన్నాయి. తర్వాత దండి పింగళాది భూతనాయకులను మంత్రాలతోనూ, అనంతరం ఆగ్నేయాది కోణాలలో అంటూ శక్తి స్వరూపాలను వారి మంత్రాలతోనూ స్థాపించి స్మరించుకోవాలి. ఈ స్మరణ వల్ల ఉపాసకులకు సకల సుఖాలు ప్రాప్తిస్తాయి. తర్వాత శివస్వరూపమునున్న సూర్య ప్రతిమను సూర్యాసనంపై స్థాపించి సూర్యమంత్రాలతో శివదేవుని అర్చించి పూజించాలి. అంగన్యాసం చేయాలి, కరన్యాసం చేయాలి. సూర్యదేవులను పూజించి ఆచమనం చేసి విధి విధాన పూర్వకంగా చిటికెన వేళ్లతో మొదలుపెట్టి అన్ని వేళ్లను కరన్యాస అంగన్యాసాలు చేయాలి. అనంతరం భూతశుద్ధి గావించి మరోసారి న్యాసం చేయాలి. అర్ఘ్యస్థాపన చేసి ఆ జలాన్ని తన శరీరంపై చల్లుకోవాలి. తర్వాత శివునితో పాటు నందీశ్వరాదులను పూజించాలి. మంత్రంతో పద్మస్థితుడైన పరమశివుని పూజించిన తదుపరి నంది, మహాకాల, గంగా, యమున, సరస్వతి, శ్రీవత్స, వాస్తుదేవత, బ్రహ్మ, గణేశాది దేవతలను తన గురుదేవుని సాధకుడు అర్చించాలి. అటు పిమ్మట పద్మ మధ్యమున శక్తి అనంతమూర్తులను పూర్వదళంలోని ధర్మాన్ని, దక్షిణ దిశ దళంలో జ్ఞానాన్ని, పడమర దిక్కున ఉండే దళంలో వైరాగ్యాన్ని, ఉత్తర దిశలో ఐశ్వర్యాన్ని, ఈశాన్యంలో ఐశ్వర్య శూన్యతను, వాయువ్యంలో వైరాగ్య శూన్యతను, నైరుతిలో జ్ఞానశూన్యతను, ఆగ్నేయంలో ధర్మశూన్యతను భావించాలి. రౌద్రి, కాళీ, శివ, అసిత శక్తులను వరుసగా భావన చేసి శివునికి ఎదురుగా ఉండే పీఠం మీద ప్రతిష్ఠించినట్టి మహాశక్తులను మంత్రాలతో పూజిస్తూ సాధకుడు శివుని యొక్క మహామూర్తిని ఒక ఆసనం మీదకు ఆవాహనం చేయాలి. సాధకుడు శివుని ఆహ్వానించి అంగన్యాస కరన్యాస ముద్రలను చూపించి షోడశోపచారాలతోనూ పూజించి నైవేద్యంగా చెరువు పక్వం చేయబడిన హోమయోగ్యమైన అన్నమును సమర్పించాలి. హృదయన్యాసంతో శివుని భావన చేసి తానే శివుడను అనే విధంగా రూపుదాల్చి పరమీకరణం చేసి భగవానుని విధేయపూర్వకంగా స్తుతించాలి. పిమ్మట పరమేశ్వరుని అర్చించాలి. అపరాధ క్షమాపణ మంత్రం జపించి దీక్షా కంకణాన్ని విడిచివేయాలి. మహర్షులారా, సర్వవ్యాపకుడైన శివపరమాత్మ యొక్క మంగళప్రదాయకమైన విశ్వరూపాన్ని వర్ణిస్తున్నాను, ఆకర్ణించెదరుగాక. బద్ధ పద్మాసనాసీనః సితః షోడశ వార్షికః పంచవక్త్ర కరాగ్రైః స్వైర్ధశబ్దిశ్చైవ ధారయన్ అభయం ప్రసాదం శక్తిం శూలం ఖట్వాంగమీశ్వరః దక్షైః కరైర్వామస్కైశ్చ భుజంగం చాక్షుసూత్రకః ఢమరుకం నీలోత్పలం బీజపూరకం ఉత్తమం. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి చేసిన సదాశివుని వర్ణనం ఇది. ఇటువంటి శివస్వరూపాన్ని అంతరాత్మయందు నిలిపి ఉపాసించగలిగిన ఏ సాధకునికైనా శీత వాత తప బాధలు కానీ జర అకాల మృత్యు భీతి కానీ ఉండదు. సర్ప విషహరణ మంత్రం కూడా ఉంటుంది. ఈ మంత్రాన్ని సర్ప విషకీటకాది ప్రాణుల విషం నాశనం చేయుటకై చెప్పబడింది.